హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే, మనం ఇంటికి పచ్చిమిరపకాయలు ఎక్కువ తెచ్చుకునేటప్పుడు అందులో మనకి ఒక 4 రోజులు బయట ఉంచాము అంటే అది పండిపోతాయి కదా. పండిపోయిన మిరపకాయలు అది మనకి యూజ్ అవ్వదని పక్కన పడేయకుండా ఇగోండి ఇలా మనం అది కాస్త తొడిమెలు తీసేసి ఆరబెట్టుకున్నాము అంటే మనకి చక్కగా రెడ్ చిల్లీ పౌడర్లాగా కావాలంటే రెడ్ చిల్లీ పౌడర్లాగా, ఫ్లేక్స్ లాగా కావాలంటే ఫ్లేక్స్ లాగా తయారు చేసుకోవచ్చు. దానికోసం అయితే ఏం చేయాలో ఎలా చేయాలో ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మనం ఇంటికి పచ్చిమిర్చి తెచ్చుకుంటాం కదా, ఆ పచ్చిమిర్చి కాస్త కలర్ వచ్చిందనుకోండి, అప్పుడు అది ఒక రోజంతా బయట విడిచిపెట్టేసామంటే చూడండి ఎంత మంచి కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇవి ఇలాగన్నీ మనం ఎండలో ఎండబెట్టాము అంటే మనకి చిల్లీ ఫ్లేక్స్ చేసుకోవడానికైనా, లేదు రెడ్ చిల్లీ పౌడర్ మనకి కాస్త అంటే కాశ్మీరీ పౌడర్ లాగా మనం ఓన్గా ప్రిపేర్ చేసుకోవడానికైనా చూడండి ఎంత బాగుంది కదా. చూడడానికి కలర్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కాబట్టి ఇవి కాస్తంత ఎండలో అయితే పెట్టేద్దాం. ఇలాగ ఎండలో పెట్టాము అంటే మనకి కలర్ చేంజ్ అవ్వకుండా చాలా బాగా వస్తుంది అనమాట. ఇది ఒక 2 రోజులు కానీ మనం ఎండలో పెట్టామంటే మంచి కలర్ఫుల్గా ఇది ఇలానే ఎండిపోతాయి. ఎండిపోయింది అంటే మనం దీన్ని పొడి చేసుకోవచ్చు. ఇంకా మనం ఆరబెట్టుకున్నాం కదా, ఆరబెట్టుకున్న మిర్చికి అంతా మొత్తం మూడికలన్నీ తీసేసి ఇగోండి ఇలా మళ్ళీ కాస్తంటే ఇది పూర్తిగా డ్రైగా ఎండిపోయింది. కాకపోతే ఏమైనా ఎక్కడైనా చిన్న పచ్చి ఉన్నా కూడా మనకు అది కూడా తడి తెలియకుండా ఉండాలని కాస్తంత, ఎక్కువ అవసరం లేకుండా కాస్త అంటే కాస్త డ్రై రోస్ట్ ఇలా చేసుకున్నామంటే మనకి ఎక్కడైనా చిన్న తడి ఉండినా కూడా ఆ తడి కూడా మనకి పోయి బాగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇది కాస్త చల్లారింది అంటే మనం ఇది పౌడర్ చేసుకున్నామంటే మనకి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ బదులుగా ఇది యూజ్ చేసుకోవచ్చు, అంత బాగా వస్తుందన్నమాట మనకి. ఇదైతే మనం ఇంట్లోనే ఓన్గా ప్రిపేర్ చేసుకున్న చిల్లీ పౌడర్ అనమాట. మనకి వేస్ట్ అని పక్కన పడేసిన ఆ పండిపోయిన మిర్చితో మనం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్లా తయారు చేసుకోవడం అనమాట. ఇది అంత బాగా వస్తుంది. ఇది ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కాస్త వేడెక్కితే చాలు, ఇది ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఎక్కడైనా చిన్న తడి ఉండినా కూడా ఆ తడి కూడా పోవడానికి మాత్రమే, అంతే. ఒక్క 2 మినిట్స్ ఇలా మనం వెయిట్ చేసామంటే చల్లగా అయిపోతుంది కదా, అప్పుడు మనం మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇది పూర్తిగా చల్లగా అయిపోయాయి. ఇప్పుడైతే మనం మిక్సీ చేసేద్దాం. మిక్సీ జార్ అయితే తెచ్చుకున్నాను, ముందైతే వేసేసి మిక్సీ చేసేద్దాం. ఇగోండి ఇలా మనకైతే చూడండి ఎంత బాగా అయింది కదా.
ఇప్పుడు ఇది మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా కావాలి అంటే మనకు మెత్తగా పూర్తిగా రెడ్ చిల్లీ పౌడర్ లాగైనా చేసుకోవచ్చు. అయితే నేను ఇలా మల్టీపర్పస్లో అంటే ఇది మనకి ఫ్లేక్స్ లాగా కావాలంటే ఫ్లేక్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు, కారపొడిలాగా కావాలంటే కారపొడిలాగా యూజ్ చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి నేను ఇలా కాస్త బరకగా అయితే ఉంచాను. ఇది మనం స్టోర్ చేసుకొని ఒక దగ్గర ఉంచుకున్నామంటే మనకి ఆ రెండు విధాలుగా కూడా మనకి యూజ్ అవుతుంది అనమాట. అందుకని నేను ఇలా ఉంచేసాను. అయితే చూడండి ఎంత ఈజీగా మనం ఇంట్లో పనికిరావు అని పక్కన పెట్టేసిన ఆ రెడ్ చిల్లీస్తో మనం ఇలా పొడిని అనేది తయారు చేసుకున్నామంటే మనకి అది యూజ్ అవుతుంది, అది వేస్ట్ అవ్వకుండా మనకి పనికి వస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.